ఉద్యోగుల JAC ఆధ్వర్యంలో ధర్నా చేపడుతున్నారు. మరి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకు ధర్నా చేపడుతున్నారు?
ధర్నా ఏం లేదు, రాష్ట్ర టీజీజేఏసీ ఏదైతే పాత పెన్షన్ పునరుద్ధరించాలి, సిపిఎస్ ఏదైతే అంశాన్ని క్లోజ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది, అదే విధాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో కూడా పెట్టడానికి సిపిఎస్ని క్లోజ్ చేసి మరి ఓపీఎస్ని తీసుకొస్తామన్నారు. కాబట్టి మా యొక్క పోరాటం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన మేనిఫెస్టో ప్రకారమే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, గౌరవ మంత్రిమండలి కావచ్చు, గౌరవ ఆఫీసర్స్ గారు ఏదైతే ఉందో as early as possible CPS విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ని పునరుద్ధరించే విధంగా ముందుకెళ్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మరి దీంట్లో అన్ని భాగస్వామ్య సంఘాలు, టీచర్ సంఘాలు కావచ్చు, రెవెన్యూ సంఘాలు కావచ్చు, గెస్టెడ్ సంఘాలు కావచ్చు, class 4th and outsourcing and contract అందరూ కూడా ఈరోజు ఒకటే వైపు చూస్తూ ఉన్నారు. రాబోయే భావి భారత నిర్మాణానికి ఖచ్చితంగా ఈ సిపిఎస్ విధానం పోయి ఓపీఎస్ విధానం వచ్చే వరకు మేమందరం ఖచ్చితంగా కలిసికట్టుగా పోరాడడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకా మరికొందరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి రాష్ట్ర రెవెన్యూ సంఘం అధ్యక్షులు రమణారెడ్డి గారు ఉన్నారు. సార్, ఎంతమందితో ఈ ధర్నా చేపడుతున్నారు, ఎవరెవరు పాల్గొంటున్నారు?
ఈరోజు జిల్లాలోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ధర్నా నిర్వహించుకొని అందరం కూడా రాష్ట్ర JAC కాల్ మేరకు అందరం కూడా హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్ర JAC ఈరోజు సెప్టెంబర్ 1ని పెన్షన్ విద్రోహ దినంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఉద్యోగులందరూ కూడా ఈ సిపిఎస్ అంతం కోసం ఈరోజు పోరాటం మొదలు పెట్టడం జరిగింది. ఈ ప్రజలందరికీ, ప్రభుత్వానికి మేమందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే పెన్షన్ కోసం మేము ఈరోజు రోడ్డు మీదకి వచ్చినామో ఇది మాకేదో కొత్తగా మేము అడుగుతున్నది కాదు. మాకున్నదాన్ని ప్రభుత్వాలు హరించి మమ్మల్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొచ్చినాయి. ప్రభుత్వానికి, ప్రజలకి మేము కోరుకుంటుంది ఒకటే, మేమందరం కూడా మా కుటుంబాల్ని సైతం లెక్క చేయకుండా ఈరోజు ప్రజలకి కానీ ప్రభుత్వానికి కానీ మా సేవలు అందిస్తున్నాం. దానికి కృతజ్ఞతగా మా అందరికీ కూడా 30 ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత పెన్షన్ రావడం అన్నది మా యొక్క హక్కు. కానీ ఆ హక్కుని కూడా హరించి ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చి అడుక్కునేలాగా పరిస్థితులు ఎదురైనాయి. కాబట్టి ఇప్పుడైనా సరే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలోనే సిపిఎస్ అంతం గురించి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఓపీఎస్ విధానాన్ని ఉద్యోగులకి అమలు చేస్తామని వాళ్ళు ప్రకటించారు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా ఉద్యోగులస్తున్న అందరికీ కూడా ఓపీఎస్ని అందించాలి అని వారికి వేడుకుంటున్నాం. ఈ ఉద్యమానికి మద్దతిస్తున్న ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున JAC తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Sir చెప్పండి సార్, ఈరోజు ఈ ధర్నా చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు?
ఈరోజు పెన్షన్ విద్రోహ దినంగా రాష్ట్ర టీజీజేఏసీ ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా మేము నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ దగ్గర ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దీనికి కారణం ఏంటనంటే, పెన్షన్ అనేది ఒక ఉద్యోగి రిటర్న్ టెస్ట్ రాసి కాంపిటీషన్లో నెగ్గి వచ్చిన తర్వాత ఆయనకు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ రాకపోవడం అనేది చాలా ఘోరమైనటువంటి చర్య. ఇది మేము ఖండిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే, ఆ రిటైర్మెంట్ తర్వాత ఆ ఉద్యోగికి ఆధారం ఏదైనా ఉంది అని అంటే అది ఒక పెన్షనే. ఆ పెన్షన్ రాకుండా ఇప్పుడు కట్ చేస్తున్నటువంటి 10% ఏం చేస్తున్నారో అర్థమవుతట్లేదు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో తెలియట్లేదు. కాబట్టి మేమందరం డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఆ ఏదైతే పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క హక్కు కాబట్టి ఆ పెన్షన్ కొరకు మేము కొట్లాడుతూ ఉన్నాం. అది లేకపోతే ఉద్యోగి యొక్క రిటైర్మెంట్ తర్వాత జీవితం అనేది ప్రశాంతంగా ఉండాలంటే పెన్షన్ ఖచ్చితంగా రావాలి. కారణం ఏంటంటే, ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ పిల్లలు సెటిల్ అయిన తర్వాత ఆయనను చూసుకునేటువంటి నాదుడు ఉండేటువంటి పరిస్థితి లేనటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ పెన్షన్ అనేది చాలా ముఖ్యం ఒక ఉద్యోగికి. అది కావాలని మేము కొట్లాడుతూ ఉన్నాం. దాని కొరకు ఎంతవరకైనా మేము పోరాడతాం. అయ్యా సీఎం గారు, మేము మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆ అంశాలే మాకు తీర్చమని, మాకు అవన్నీ నెరవేర్చమని కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఓపీఎస్ విధానాన్ని అమలుపరిచినప్పుడు, సిపిఎస్ విధానాన్ని రద్దుపరిచినప్పుడు ఆ యొక్క ఉద్యోగి సంతోషంగా ఆయన యొక్క ఉద్యోగ అనంతర జీవితం కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బానిసత్వము, ఆ వెట్టి చాకిరి, ఆ విధానాన్ని తొలగించి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు సార్?
మరి తెలంగాణ రాష్ట్ర టీజీజేఏసీ పక్షాన మరి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు దాదాపు 57 127 సమస్యలు ఏవైతున్నాయో అన్ని సమస్యలు పరిష్కరించడానికి మరి ఈరోజు సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినం ఏదైతుందో ఈ పెన్షన్ని పాత పెన్షన్ని అమలుపరిచి ఈ నూతన పెన్షన్ రద్దు చేసే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వాన్ని టీజీజేఏసీ నిజామాబాద్ జిల్లా శాఖ పక్షాన కోరుతూ, అలాగే ఈ టీజీజేఏసీకి తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ తరఫున ప్రత్యేకంగా భాగస్వామ్య సంఘం మేము కూడా ముందుకెళ్తున్నాం. ముందు ముందు జరిగే అన్ని కార్యక్రమాలకు మా మద్దతు సంపూర్ణంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వం మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాం.
సార్ చెప్పండి సార్, ఎవరెవరు పాల్గొంటున్నారు ఈ సమ్మె?
దీంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి టీజీజేఏసీని ఏర్పాటు చేసి మరి సిపిఎస్ను రద్దు చేయాలి. ఇది సిపిఎస్ ఉద్యోగులకు 30 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకు వీధిన పడేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి చాలా సంవత్సరాల నుంచి పెన్షన్ విద్రోహ దినం చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలు అన్ని జిల్లా కలెక్టరేట్లో జరుగుతున్నాయి. దీనికి టీజీజేఏసీ నాయకత్వంలో బలమైన ప్రదర్శనలు, ఈరోజు సాయంత్రం మీటింగ్ కూడా ఉంది హైదరాబాద్లో. కాబట్టి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అన్ని రాష్ట్రాల్లో సిపిఎస్ను రద్దు చేస్తాం, తెలంగాణలో కూడా అదేవిధంగా రద్దు చేస్తామని చెప్పాడు. ఆ 2 సంవత్సరాలు అవుతుంది. ఆ హామీని వెంటనే అమలు చేయాలని, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలన్నీ కోరుతూ ఈ నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నాం. Thank you.
ఏదైతే ఈరోజు సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినంగా గత 20 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామో, ఇది సెప్టెంబర్ 24 2004 సెప్టెంబర్ 1 నుండి కొత్త పెన్షన్ అనేది అమల్లోకి వచ్చింది. ఈ కొత్త పెన్షన్ వల్ల ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. ఆయనకు పెన్షన్ ఒక 1000 2000 కూడా రావడం లేదు. కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని ఈరోజు ఉపాధ్యాయులు అందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే ప్రభుత్వము కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా హామీ ఇచ్చింది, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని. అదేవిధంగా ఈ ఒక 4-5 సంవత్సరాలలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన మీ దేశంలోని మిగతా రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలలో సిపిఎస్ విధానాన్ని రద్దు చేసింది. కాబట్టి ఇక్కడ కూడా ఇచ్చిన హామీ మేరకు పాత పెన్షనాన్ని పునరుద్ధరించి ఉద్యోగుల పాలిట ప్రభుత్వం ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని నిరూపించుకోవాల్సిందిగా మేము బీసీటీ పక్షాన ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు టీజీజేఏసీ వారు ఇచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు తర్వాత రాష్ట్ర కార్యవర్గము ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఐడిఓసి నందు మేము పెద్ద ఎత్తున ఇక్కడ గ్యాదర్ అయిపోయినాము. గ్యాదర్ అయి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ వేదికగా మేము గవర్నమెంట్కు అప్పీల్ చేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తుంది, 2 years మేము వేచి ఉన్నాము. కానీ గవర్నమెంట్ నిన్న మొన్న రిలీజ్ చేసింది, సెప్టెంబర్ వరకు ఉన్నటువంటి జీపీఎఫ్ రిలీజ్ చేసింది. కానీ ఎంతమందో ఎన్నో అవసరాల కొరకు ఎంప్లాయీస్ అందరూ కూడా మా శాలరీలో కోత విధించుకొని, మా అవసరాలను రిస్ట్రిక్ట్ చేసుకొని కోత విధించుకొని మేము జీపీఎఫ్ కానీ ఒక టీఎస్జిఎల్ఐ కానీ మేము మా దాంట్లో డిడక్షన్ అవుతుంది, ఈ డిడక్షన్ అయిన అమౌంట్ మా అమౌంట్ మాకే ఇవ్వమంటున్నాము. ఇది మేము కోరుకునే కోరిక కాదు, గొంతెమ్మ కోరిక కాదు. ఇది మాకు ఎంప్లాయీస్కు ఉన్నటువంటి నైతిక హక్కు కాబట్టి మా యొక్క నైతిక హక్కు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము గవర్నమెంట్కు ఈ వేదికగా మేము అప్పీల్ చేస్తున్నాము. గవర్నమెంట్ నిన్న మొన్న మాకు రిలీజ్ చేసింది జీపీఎఫ్, అదేవిధంగా సెప్టెంబర్ 2024 వరకు రిలీజ్ చేసింది. యాజ్ అండ్ డేట్ వరకు కూడా రిలీజ్ చేస్తే బాగుంటుంది. అది కానీ మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, తర్వాత మాకున్నటువంటి సప్లిమెంటరీ బిల్స్ కానీ, సరెండర్ బిల్స్ కానీ ఇవన్నీ రిలీజ్ చేస్తూ డిఎస్ కూడా 6 పెండింగ్ ఉన్నాయి కాబట్టి డిఎస్ ఆర్థిక అవసరాలకు అనుగుణంగా, నేటి ద్రవ్యోల్బణానికి అనుగుణంగా నిత్యావసర ధరలు పెరుగుతున్నాయి కాబట్టి ఉద్యోగస్తులంటే మేము వేరే కాదు, ప్రభుత్వంలో ఒక భాగమే, ప్రజల్లో ఒక భాగమే కాబట్టి ఒక ప్రజలుగా మేము అడుగుతున్నాం. బేసికల్గా మేము ప్రజలం కాబట్టి ప్రజలుగా మేము బేసికల్గా అడుగుతున్నాం. Then after ఉద్యోగస్తులుగా మేము అడుగుతున్నాము. మాది వేరే విధమైనటువంటి కోరిక కాదు. దయచేసి మా హక్కును మాకు అర్థం చేసుకొని రేపు జరిగే సమావేశంలో రేపు గౌరవ డిప్యూటీ సీఎం గారు ఉద్యోగస్తులకు పిలుపునిచ్చారు కాబట్టి చర్చలు సఫలం కావాలని చెప్పేసి మహిళా ఉద్యోగమనుల తరఫున నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సంఘాల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల ఐక్యత.
ప్రభుత్వం తన చేతిలోకి తీసుకుంటుంది. పాత పెన్షన్ అనేది ఉద్యోగస్తుల హక్కు, నైతిక హక్కు. దీన్ని 2004 సంవత్సరం నుంచి కూడా సెప్టెంబర్ నెల నుంచి రద్దు చేయడం జరిగింది. ఈ ఓపీఎస్ విధానం అనేది అమలు చేయాలని, సిపిఎస్ అనేది రద్దు చేయాలని ఈ పోరాటం చేస్తున్నాం. దీనికి ప్రభుత్వం మా అందరి బాధను అర్థం చేసుకొని పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాం.
పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ తీసుకురావాలి. నూతన పెన్షన్ విద్రోహ దినంగా సెప్టెంబర్ 1న ఉద్యోగులంతా కలిసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టారు. హైదరాబాద్లో ధర్నా చేపట్టనున్నారు. 5,000 మంది ఉద్యోగులు కలిసి ధర్నాలో పాల్గొంటున్నారు. మరి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ అమలు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవాలి, పెన్షన్ అనేది మా హక్కు, ఆ పెన్షన్ని మాకు అందించాలని చెప్పేసి ప్రతి ఉద్యోగి కోరుతున్నారు. మరి చూస్తున్నాం ఇక్కడ ధర్నాలు అయితే చేపడుతున్నారు. పెద్ద సంఖ్యలో ఉద్యోగులంతా కలిపి ఈ ధర్నా చేపడుతున్నారు. మరి ధర్నా విజయవంతం చేయాలి, వీళ్ళ కోరిక రాష్ట్ర ప్రభుత్వం వినాలి, వెంటనే పరిష్కరించాలి వీళ్ళ సమస్య అని చెప్పేసి K6 తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సందీప్తో మీ యాంకర్ సంధ్య.